చెరువు శిఖం భూమిలో ఎవరైనా అక్రమంగా మట్టి పోసి భూమిని చదును చేస్తే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని రామాయంపేట తహసీల్దార్ రజనీకుమారి అన్నారు. మెదక్ జిల్లా రామాయంపేట మల్ల చెరువు నుండి కొందరు అక్రమార్కులు మట్టి తరలిస్తున్నారని, శిఖం భూమిలో చదును చేస్తున్నారంటూ కాంగ్రెస్ నాయకులు ఇచ్చిన ఫిర్యాదుతో తహసీల్దార్ రజనీకుమారి, నీటిపారుదల శాఖ ఏఈ కుశాల్ పరిశీలించారు.
ఇరిగేషన్ ఏఈ గారు, నేను ఒకసారి స్పాట్ ఇన్స్పెక్షన్ చేసి, దానికి కూడా FTL and buffer చూసిన తర్వాత ఎవరైనా ఇల్లీగల్గా దాంట్లో మొరం కానీ లేకపోతే మట్టి కానీ తరలించి చెరువుల కబ్జాగిన ఏదైనా ఉంటే యాజ్ పర్ రూల్ నేను యాక్షన్ తీసుకుంటానని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.
ఇంకోటి, అసైన్డ్ ల్యాండ్లో నుండి మట్టి తరలిస్తున్నారు. దానికి అసలు పర్మిషన్ ఇస్తున్నారా, ఇయ్యరా? అసలు తీసుకోవాలంటే ఎట్లా?
మట్టి పర్మిషన్ అనేది లేదు. అసైన్ ల్యాండ్స్ ఏ ల్యాండ్స్ కూడా మట్టి పర్మిషన్ అనేది లేదు. పర్మిషన్ డెవలప్మెంట్ పర్పస్ ఏదైనా ఉంటే కనుక అది మైన్స్ అండ్ జియాలజీ డిపార్ట్మెంట్ నుంచి తీసుకోవాల్సి వస్తుంది.
అంటే ప్రైవేట్ వ్యక్తులు తీసుకోవచ్చా? లేకపోతే ఏదైనా గవర్నమెంట్ వర్కే తీసుకోవాలా?
Government mines geology department related మట్టి పర్మిషన్ అండి. సో మనము మట్టి పర్మిషన్ విషయంలో మాత్రము ఏదైనా కూడా మా దగ్గర అప్లికేషన్ ఒకవేళ ఇచ్చినట్టయితే పిటిషనర్ సౌకర్యార్థము మేము మైన్స్ అండ్ జియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తాం. ఎంక్వైరీ పరంగా ఏదైనా ఉంది, పర్మిషన్ ఇవ్వాలి అంటే మైన్స్ అండ్ జియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళే శాంక్షన్ చేస్తారు. అప్లికేషన్ నా నుంచి ఫార్వర్డ్ చేస్తాను, కానీ పర్మిషన్ ఇవ్వడం మాత్రం మైన్స్ అండ్ జియాలజీ వాళ్ళే ఇస్తారు.
అప్పటి వరకు ఇక్కడ ఏది ఎలాంటి ముట్టుకో
లేదు, ఎలాంటి పర్మిషన్.
ఇప్పుడు రైతులకు కూడా ఉంటుందా మేడం?
సిల్ట్, రైతులు కొట్టేది పొలంకి డెవలప్మెంట్ కోసము సిల్ట్ అంటే చెరువు నుంచి దానికి ఒక చెరువులో కొంచెం అంటే వాటర్ స్టోరేజ్ కొరకు నల్ల మట్టిని సిల్ట్ రూపంలో అది ఏ ఇరిగేషన్ అగ్రికల్చర్ ఏఓ గారి అంటే ఇన్స్పెక్షన్ తర్వాత వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా తీయడమే పర్మిషన్. అదే అంటే పంట పొలాలలోకి ఇయ్యడము. కానీ మొరం కానీ ఇంకా.